పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో టాస్క్ ఫోర్స్ దాడులు. మంథని మున్సిపాలిటీలోని లైన్గడ్డ, గంగాపురిలో అక్రమంగా తరలించడానికి సిద్ధంగా ఉన్న సుమారు 60 క్వింటళ్ల పిడిఎస్ బియ్యాన్ని పట్టుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. లైన్ గడ్డలో టాటా ఏసీ ట్రాలీలో అక్రమంగా తరలించడానికి సిద్ధంగా ఉన్న పీడీఎస్ రైస్ ను గంగాపురి గ్రామంలోని ఓ మైదానంలో వేసుకున్న డేరాలో నిల్వ ఉంచిన పిడిఎస్ బియ్యం ఉన్నాయని సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు రెండు చోట్ల దాడులు చేసి పట్టుకున్నారు. పట్టుకున్న బియ్యాన్ని మంథని పోలీస్ స్టేషన్కు తరలించారు. మంథనికి చెందిన రాచర్ల రమేష్, సయ్యద్ అస్లాం లను నిందితులుగా గుర్తించిన పోలీసులు.
कौन नहीं खाते ना सर कंट्रोल के चावल?
कौन खाते हैं?
हाँ, कोई नहीं खाते ना, बेच दिए।
घर जा। कुछ नहीं होता अम्मा, कुछ नहीं होता। 10 बार चिल्लाना ठीक नहीं है मेरे पास। बच्चे लोग को पूरे अंदर लेके जाओ। हाँ? क्या बोल रहा हूँ?